తెలంగాణలో అధికార పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ప్రధాన ప్రతిపక్షమైన గులాబీ పార్టీ డీలా పడిపోయేలా చేస్తోంది. ఎమ్మెల్యేలు పార్టీ వీడకపోయినా దాదాపుగా అదే హోదాతో సమానంగా ఉన్న నేతలు ఒక్కొక్కరుగా కారు దిగిపోతున్నారు. పార్లమెంట్, స్థానిక సంస్థల ఎన్నికల టార్గెట్గా హస్తం పార్టీ చేపడుతున్న ఆపరేషన్ ఆకర్ష్ గులాబీ దళాన్ని డిఫెన్స్లోకి నెట్టివేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా బీఆర్ఎస్ ఓడిపోవడంతో పలువురు నేతలు కొత్త దారులు వెతుక్కుంటున్నారు. ఉద్యమ సమయం నుండి కేసీఆర్ కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉంటూ గుర్తింపు పొందిన వారు కారు దిగిపోతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత రానున్న మున్సిపల్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ టార్గెట్గా గులాబీ దళాన్ని బలహీనపరిచేందుకు పక్కా కార్యాచరణ అమలు చేస్తోంది కాంగ్రెస్. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజుల్లోనే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ శాసనసభ్యులు సీఎంను కలవటం హాట్ టాపిక్ అయింది. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్లో తెలంగాణ తొలి జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్గా అవకాశం దక్కిన బొంతు రామ్మోహన్, బాబా ఫసీయుద్దీన్ బీఆర్ఎస్ ను వీడారు. ప్రస్తుత మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కూడా సీఎంను కలవడంతో డిప్యూటీ మేయర్గా ఉన్న మోతే శ్రీలత అప్రమత్తమై కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో జెడ్పీ చైర్మన్ గా ఉన్న తీగల అనితారెడ్డి, పట్నం సునీతారెడ్డి కారు పార్టీకి గుడ్ బై చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలలో సునీతారెడ్డి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం దాదాపుగా ఖరారైంది. కొద్ది రోజుల్లోనే జీహెచ్ఎంసీలో పలువురు గులాబీ పార్టీ కార్పొరేటర్లు హస్తం గూటికి చేరుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ఆపరేషన్లో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కీలకంగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. బీఆర్ఎస్ నేతలను హస్తం గూటికి చేర్చే పనిలో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆయన సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుండి పోటీ చేసేందుకు పావులు కదుపుతున్నారు. గులాబీ పార్టీలో అవకాశం దక్కడం దాదాపుగా అసాధ్యమని తేలిపోవడంతో హస్తం పార్టీకి వెళ్లి తన అదృష్టాన్ని పరీక్షించుకునే పనిలో పడ్డారు బొంతు రామ్మోహన్. పలువురు సిట్టింగ్ ఎంపీలు కూడా గులాబీ పార్టీలో పోటీ చేసేందుకు లైన్ క్లియర్ గా ఉన్నప్పటికీ కూడా హస్తం పార్టీ వైపు చూస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల సమయానికి గులాబీ పార్టీ నుండి మరికొంతమంది నేతలు హస్తం గూటికి చేరిపోవడం ఖాయమన్న చర్చ గులాబీ పార్టీ నేతల్లో జోరుగా సాగుతోంది.